తెలుగు బిగ్ బాస్కు ఉండే క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్నో భాషల్లో అలరిస్తున్న బిగ్ బాస్ గేమ్ షో ఇప్పుడు తెలుగులోనూ అలరిస్తుంది. ఇప్పటికే ఈ రియాలిటీ గేమ్ షో తెలుగులో ఎనిమిది సీజన్స్ను పూర్తి చేసుకుంది. ఇక ఇప్పుడు సీజన్ తొమ్మిదికు రంగం సిద్ధమవుతుంది. తెలుగు బిగ్ బాస్కు ఉండే క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్నో భాషల్లో అలరిస్తున్న బిగ్ బాస్ గేమ్ షో ఇప్పుడు తెలుగులోనూ అలరిస్తుంది. ఇప్పటికే ఈ రియాలిటీ గేమ్ షో తెలుగులో ఎనిమిది సీజన్స్ను పూర్తి చేసుకుంది. ఇక ఇప్పుడు సీజన్ తొమ్మిదికు రంగం సిద్ధమవుతుంది. త్వరలోనే బిగ్ బాస్ సీజన్ తొమ్మిది ప్రారంభం కానుంది. దాదాపు నూట ఐదు రోజుల పాటు జరిగే ఈ గేమ్ షో కోసం సామాన్యుల నుంచి సెలబ్రిటీలు, సోషల్ మీడియాలో క్రేజ్ తెచ్చుకున్న వారు బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెడుతుంటారు. ఇప్పటికే చాలామంది social media influencers Bigg Boss హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఇక ఇప్పుడు త్వరలో ప్రారంభం కాబోతున్న బిగ్ బాస్ హౌస్లోకి ఓ Trending Beauty ఎంట్రీ ఇస్తుందని సోషల్ మీడియా కోడై కూస్తుంది. ఈ మధ్యకాలంలో అలేఖ్య చిట్టి పికిల్స్ ట్రెండ్ అయింది. సోషల్ మీడియాలో రీల్స్ చేసి పాపులర్ అయింది ఈ అమ్మడు. నెట్టింట అలేఖ్య చిట్టి పికిల్స్ చేసిన సందడి అంతా ఇంతా కాదు. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు ఒకటే ఆడియో, ఒకటే ట్రోల్స్. ఎవరు చూసినా అలేఖ్య చిట్టి పికిల్స్ గురించే మాట్లాడుకుంటున్నారు. సోషల్ మీడియాలో పచ్చళ్ళు బిజినెస్ చేస్తూ పాపులర్ అయిన ఈ అక్క చెల్లెళ్ళు సోషల్ మీడియాలో రీల్స్ చేసి ఫాలోవర్స్ను పెంచుకున్నారు. అయితే ఇంత రేట్లు ఎందుకు అని అడిగినందుకు కస్టమర్స్ను నోటికొచ్చిన బూతులు తిట్టడంతో ఈ అక్కా చెల్లెళ్ళు సోషల్ మీడియాలో వైరల్గా మారారు. అయితే వీరిలో Ramya Moksha అనే అమ్మడు మాత్రం తెగ పాపులర్ అయింది. ఈ చిన్నది తన గ్లామర్తో పాపులర్ అయింది. హాట్ హాట్ రీల్స్తో పాపులర్ అయింది ఈ చిన్నది. ఇక ఇటీవలే ఈ చిన్నది ఓ సినిమా ఈవెంట్లో కనిపించి అందరికీ షాక్ ఇచ్చింది. ఇప్పుడు ఈ అమ్మడు బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇస్తుందని అంటున్నారు నెటిజన్స్. మరి ఈ అమ్మడు బిగ్ బాస్లో అడుగు పెడుతుందేమో చూడాలి.